యూదులు దేవుని వాక్యం అంతా తెలిసి తెలిసి ఏం చేశారు? వాక్యం ప్రకారం జీవించలేదు. అందువల్ల తిరస్కరించాడు దేవుడు. దేవుడు తిరస్కారం పాలైపోయారు. అన్నీ తెలుసు, వాటి ప్రకారం చేయలే. అప్పుడు ఆ యూదులంతా తిరస్కారం పాలైనందువలన బబులోను దేశానికి చెరగొనిపోయారు. మనం వాక్యానికి అవిధేయత చూపిస్తే తిరస్కారం పాలైపోతాం. అయితే మనము దేవుని చేయి పట్టుకొని నడుస్తున్నప్పుడు వేరే వాళ్ళు మనం తిరస్కరిస్తారు. అందుకనే యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నా బిడ్డలారా, నా శిష్యులారా, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా మీరు భయపడొద్దు, భయపడొద్దు, మీరు భయపడొద్దు. లోకంలో మీకు కలుగుతుంది, శ్రమ కలుగుతుంది, భయపడొద్దు. నేను లోకాన్ని జయించాను, నేను లోకాన్ని జయించాను. నువ్వు నమ్ముకున్న ఆ పరిశుద్ధమైన యేసు ప్రభు లోకాన్ని జయించాడు, నీకెందుకు భయం? ఇక భయపడొద్దు. నిన్ను వాళ్ళు తిరస్కరిస్తున్నారు, వీళ్ళు తిరస్కరిస్తున్నారు, వాళ్ళు నా మాట వింటలేరు, వీళ్ళు నా మాట వింటలేరు, వాళ్ళు ఇబ్బందుల పాలు చేశారు నన్ను అని నువ్వు అనుకోవద్దు, భయపడొద్దు. నువ్వు చేయాల్సిన పని, నేను చేయాల్సిన పని ఒకటే. నిలువు మోకాలు వేసి రెండు చేతులు ఆకాశం అందున్న పరిశుద్ధమైన దేవుని వైపు చేతులెత్తి, దేవా, మేము అధిక తిరస్కారం పాలైతిమి, మమ్మును కరుణించుము, మమ్మును కరుణించుము అని ప్రార్థన చేస్తే చాలు, దేవుడు వెంటనే వెంటనే జవాబు ఇస్తాడు.